గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నిన్న సండే అన్నావు, గుడ్ మార్నింగ్ అన్నావు, ఎటెళ్ళిపోయావక్క అంటారా? నిన్న అసలకి మైండ్ అసలు సరిలేదండి. నిన్నైతే మటుకు మా వాడు చేసిన ఘనకార్యం అనమాట. మంచి పిల్లోడు లడ్డు, మీరు ఎందుకక్క అలా అంటారు పాపం అని అంటారా? మంచి పిల్లోడేనండి, మంచి పిల్లోడు కాదని నేను ఎప్పుడన్నా చెప్పానా? ఇంకా సాటర్డే నైట్ అంటేనే ఇంకా నిద్రపోవడానికి అస్సలు రాడండి. ఇంకా ఏదో ఒకటి సినిమానో ఏదో ఒకటి పెడతాడనమాట. ఆ రోజు సాటర్డే నైటు ఇంకా దెయ్యం సినిమా వస్తుందని పెట్టాడు. ఇంకా అలాగా అలాగా చూపిస్తూ చూపిస్తూ ఇంకాసేపు ఇంకాసేపు అంటూ ఇంకా పన్నెండు చేశాడనమాట. నాకేమో నిద్ర తక్కువైనా, తిండి తక్కువైనా ఇంకా కళ్ళు తిరిగిపోతాయి అనమాట. అస్సలు పనిచేయదు మైండ్. ఇంకా తలనొప్పి ఉదయం లేచిన దగ్గర నుంచి తల తిరిగిపోతూ ఉంది. ఇంకా ఏ పని చేయబుద్ధి కాలేదనమాట. ఇంకా నిమ్మకాయ దబ్బుంటే ఒకటి తినేసి ఇంకా గమ్ముగా టిఫిన్ చేసి ఇచ్చి, నేను మ్యాగీ చేశాను కదా, ఇంక పడుకున్నాను అనమాట. ఇంకెప్పుడో మధ్యాహ్నం పన్నెండింటికి లేచి ఇంకా అన్నం చేసి టమాటా కర్రీ అయితే చేసి ఇచ్చాను. పాపము చికెన్ అయినా తీసుకొచ్చి చేద్దాంలే, చాలా రోజులు అయిపోయింది, అందరు తినొచ్చు అని చెప్తున్నారులే అని అయితే అనుకున్నాను. నేను అనుకున్నదంతా రివర్స్ అయిందనమాట. అందుకే జాగ్రత్త పడి ముందే పడుకుంటాను. ఇంక ఇవాళ పొద్దున్నే లేచి ఇంక డ్యూటీ ఉందనమాట, హడావిడి.